అమలాపురం నియోజకవర్గం నేటితో డిసెంబర్ ముప్పై ఒకటితో గడచిన సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ మీడియా మిత్రులకు రానున్న నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నను అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు వార్షిక సంవత్సర నేర సమీక్ష నివేదికను మీడియా సమావేశంలో వెల్లడించారు. రెండు సున్నా రెండు నాలుగులో ఆరు ఏడు నాలుగు ఏడు కేసులు నమోదవ్వగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎనిమిది వేల మూడు వందల తొంభై మూడు కేసులు నమోదయ్యాయి. అయితే గతంతో పోలిస్తే ఒక వెయ్యి ఆరు వందల నలభై ఆరు కేసులు పెరిగాయి. అంటే క్రైమ్ రేటు పద్నాలుగు శాతం తగ్గిందన్నారు. ప్రజా ఫిర్యాదులు అన్ని పరిష్కరించగా నూట నాలుగు ఫిర్యాదులు పరిష్కరించవలసుందన్నారు. అలాగే వాట్సప్ ఫిర్యాదులు, డయల్ ఫిర్యాదులు, హత్య కేసులు, దొంగతనం, మహిళలు మరియు బాలికలపై జరిగిన నేరాలు పరిష్కారం దిశగా చర్యలు చేపట్టామన్నారు. అలాగే వివిధ కేసులకు త్వరితగతిన పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతూ జన జాగృతి వెహికల్ ప్రారంభించమని ఎస్పీ రాహుల్ మీనా తెలిపారు.
ఇక అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన మీ మన మీడియా సిబ్బంది అందరికీ, మీ కుటుంబ కుటుంబాలకి, మీ నుంచి అందర మన కోనసీమ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ నేను ఫస్ట్ న్యూ ఇయర్ గురించి అండ్ ముందుగా ఇది సంక్రాంతి గురించి కూడా చాలా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇది ఈరోజు ఇది ప్రెస్ మీట్ మేము ఇది మొత్తం because year end కాబట్టి మన మొత్తం ఇయర్ లో జరిగిన క్రైమ్ గురించి, మన పోలీస్ సైడ్ నుంచి చేసిన అంత వర్క్ ఏమైనా మేము చేసామంటే స్టాటిస్టిక్స్ మీకు ప్రజెంట్ చేస్తున్నాము. ఇది ఆ, కొన్ని major statistics and crime related data నేను మీ అందరికీ చెప్తాము. ఇది గురించి ఒక డీటెయిల్డ్ ప్రెస్ నోట్ కూడా మీ అందరికీ ఇస్తున్నాము. సో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము రిజిస్ట్రేషన్ ఆఫ్ క్రైమ్ అంటే నంబర్ ఆఫ్ ఎఫ్ఐఆర్ గురించి మాట్లాడితే, మా జిల్లాలో ట్వంటీ ట్వంటీ ఫోర్ కంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కొంచెం నంబర్ ఆఫ్ రిజిస్టర్డ్ ఎఫ్ఐఆర్ కొంచెం పెరిగింది. అంటే six thousand seven hundred forty seven నుంచి eight thousand three hundred ninety three F I Rs were registered. But దీంట్లో మేము చాలా because enforcement drive చేసి చాలా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా పెట్టడం జరిగింది. ఆ, అది తీసిస్తే మేము there is overall major heads మేము కన్సిడర్ చేస్తే there is overall fourteen percent reduction in crime in the district. Second, because P G R S is a very main component of public dealing, అంటే పబ్లిక్ నుంచి మన జనాలు అందరూ వచ్చి వాళ్ళు పిటిషన్స్ అన్ని మాకు ఇస్తారు. And this is Like very important scheme for the government also. So P G R S లో we have received around two thousand two hundred twenty four petitions in twenty twenty five. దీంట్లో మేము two thousand one hundred twenty complaints అంత రిజాల్వ్ చేశాము. అంటే ninety six percent of the petitions which were received, they were resolved immediately. మిగతా around one zero four petitions which are pending, అంత కొంచెం కాంప్లికేటెడ్ పెటిషన్స్ కాబట్టి, the civil disputes కాబట్టి అది కూడా రెగ్యులర్ గా మానిటర్ మన సైడ్ నుంచి చేస్తున్నాము. వాట్సాప్ నుంచి కూడా చాలా మంది మాకు కంప్లైంట్ ఇస్తారు. Those complaints are also being immediately addressed. మీ అందరికీ తెలుసు, dial one one two is a very important this thing. దీంట్లో కూడా ఎవరైనా వన్ వన్ టూ కి ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేస్తే మన పోలీస్ సైడ్ నుంచి వెంటనే మేము రెస్పాన్స్ చేస్తాము. వన్ వన్ టూ లో మీకు మాకు ఇది సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో around nine thousand ninety six complaints were received. దీంట్లో nine thousand twelve complaints were resolved, that is around ninety nine percent of the complaints which were received. అది మనం వెంటనే వెంటనే రిజాల్వ్ చేసాము. సిఈఐఆర్ పోర్టల్ అంటే ఎవరైనా మీకు ఫోన్ పోతే లేకపోతే దొంగతనం జరిగితే మీరు ఇది సిఐఆర్ ఒక పోర్టల్ ఉంది, దీంట్లో మీ అందరూ రిజిస్టర్ చేసి మీ మొబైల్ నంబర్ డీటెయిల్స్ పెడితే మాకు అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. Then we try to like detect those lost or stolen mobile phones. So C E I R portal నుంచి కూడా around five hundred fifty mobile phones were recovered. ఇది క్రైమ్ గురించి మాట్లాడితే murder cases twenty twenty five compare to twenty twenty four కొంచెం పెరిగింది. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ లో నైన్ మర్డర్ కేసు జరిగింది మా జిల్లాలో. ఈ సంవత్సరం థర్టీన్ మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో అది డీటెయిల్డ్ గా వాళ్ళకి అనాలిసిస్ చేస్తే maximum murders were because of family disputes కానీ, లేకపోతే ఇది మ్యారిటల్ డిస్కార్డ్ కానీ, అది ట్రివియల్ డిస్ప్యూట్ కానీ, అది రీజన్ వల్ల జరిగింది మాక్సిమం ఇది murder also. But one important thing is, మీ అందరికీ కూడా తెలుస్తుంది, ఇది all murder case were thoroughly investigated and all were detected. So the next year కోసం, ట్వంటీ ట్వంటీ సిక్స్ కోసం కూడా మేము will try to focus our attention on bodily offences. దీనికి కూడా will try our best to reduce murder cases also and in general body offences bodily offences also.
Theft cases are one thing which have increased. వాడు చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు దీంట్లో. ఇది మన సైబర్ క్రైమ్ గురించి చెప్పాను. మన దగ్గర ఒక జనజాగృతి అంటే మంచి ఒక చెప్తే మన జనజాగృతి వెహికల్ ఒక ఉన్నాయి. సో అది కొన్ని మంచి వీడియోస్ పెట్టి అండ్ అది కొన్ని మంచి మెసేజెస్ పెట్టి అది రెగ్యులర్ గా it is moving around in the public areas and schools and all. So I think that is also angle which has helped us to reduce cyber crimes. ఒక మంచి డిటెక్షన్ చెప్తే మీ అందరికీ తెలుసు, రీసెంట్ గా ఒక రామచంద్రపురంలో చిన్న పాపకి అది ఒక మర్డర్ చేయడం జరిగింది. దీంట్లో కూడా మా వాడు మా all teams they work really hard and వెంటనే టూ డేస్ లో అది మర్డర్ కేసుకి కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఇది అంతా ఫ్యాక్ట్స్ గురించి మీ అందరికీ చెప్పాను. సో ఇది దీని గురించి అంత డీటెయిల్డ్ గా ఫ్యాక్ట్స్ కూడా మీ అందరికీ ఇస్తాము ఇది నోట్లో. ఇంకా because మనకి ఫెస్టివల్ టైం కాబట్టి సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి కొంచెం సెక్యూరిటీ ప్రికాషన్ మేమే కూడా రెగ్యులర్ పెట్రోలింగ్ అంటే స్పెషల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు రెగ్యులర్ గా పెట్రోలింగ్ చేస్తున్నారు. బట్ పబ్లిక్ సైడ్ నుంచి కూడా, మీడియా సైడ్ నుంచి కూడా మాకు సపోర్ట్ ఉంటే ఇది ఫెస్టివల్ టైం కి కొంచెం we will be able to prevent this illegal activities like gambling and ఇది కాక్ ఫైటింగ్, ఇది ఓపెన్ డ్రింకింగ్ అంతా చేస్తున్నారు. మీ మీ సైడ్ నుంచి సపోర్ట్ ఉంటే we will be able to prevent all these anti social activities. ఇంకా ఇది రోడ్ యాక్సిడెంట్స్ అండ్ మీ అందరికీ చెప్తే మా జిల్లాలో రోడ్ యాక్సిడెంట్స్ చాలా పెరుగుతున్నాయి, మేము ఆల్రెడీ చెప్పాను మీకు. సో ఇది రోడ్ సేఫ్టీ గురించి రెగ్యులర్ గా మా సైడ్ నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నాము. మీ మీడియా సైడ్ నుంచి కూడా పబ్లిక్ కి సమ్ అవేర్నెస్ మీరు ఇస్తే that will be అదే మనకి what we have seen is మనకి జాయింట్ ఎఫర్ట్స్ ఉంటే కొంచెం రిజల్ట్స్ వస్తుంది దీంట్లో. So and we will be also be regular be in regular contact with you. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీ అందరికి ఇస్తాము. So finally I just want to అంటే అందరు పబ్లిక్ కి కూడా ఇది ఫెస్టివల్ టైంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది మీ పిల్లలందరికీ కూడా మీరు చెప్పండి, ఇది ఫెస్టివల్ అంటే కొంచెం ఇది ఇల్లీగల్ యాక్టివిటీస్ లేకుండా కొంచెం అదర్ వేస్ నుంచి మనకి సెలబ్రేట్ చేస్తే that will be very good. Media side నుంచి కూడా ఎక్కడైనా ఎప్పుడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే మీ సైడ్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తే మేము వెంటనే యాక్షన్ తీసుకుంటాము దీని మీద. ఏమైనా సస్పిషియస్ యాక్టివిటీ కనిపిస్తే.